Welcome to V News. పునీత అన్నమ్మ మహోత్సవ కార్యక్రమాన్ని గుంటూరు భారత్పేటలోని Saint Ann's English medium high school మరియు కాలేజ్ వారు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెయింట్ ఆన్స్ హై స్కూల్ మరియు principal G Vimala Mary, Saint Ann's college correspondent Amala Mary Joshi pin మాట్లాడుతూ, పునీత అన్నమ్మ చదువుల తల్లి అని, ఆమె విశిష్టతను పండుగ మహోత్సవం గురించి మేము జరుపుకుంటున్నామని వారు తెలిపారు. అంతేకాకుండా ఆమె జీవితాన్ని, స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని అన్నమ్మ సంస్థల్లో ప్రతి పేద విద్యార్థి కూడా చక్కగా చదువుకునే అవకాశం ఈ సంస్థల ద్వారా కల్పిస్తున్నామని వారు తెలియజేశారు.
Take this opportunity to wish all our sisters and all our teachers, lecturers and students a very happy feast of Saint Anne. Today we have celebrated in the school and college with all the students, lecturers and teachers and all the co-workers in the campus. We have celebrated and wished everyone a very happy feast. Tomorrow we are going to celebrate in a grand way throughout our congregation the Feast of Saint Anne. This is the feast where we give thanks to God for all the wonders that He has done, especially for all our schools and all our institutions. We are going to wish everyone a very happy feast and wishing you all a very happy feast. God bless you all. Thank you.
అందరికీ శుభాకాంక్షలు. రేపటి దినాన పునీత అన్నమ్మ గారి నామ మహోత్సవాన్ని మేము జరుపుకోబోచున్నాము. ఈ పునీత అన్నమ్మ గారు అనేవారు మా యొక్క అన్నామ సంస్థ యొక్క పాలకురాలు. ఈ ప్రతి స్కూలు కూడా, ప్రతి పాఠశాల కూడా ఈ యొక్క అన్నాంబ పేరు మీద మేము నడుపుకుంటూ ఉన్నాము. ఈ అన్నమ్మ గారు అనేవారు చదువుల తల్లి. ఆమె బిడ్డకు, తల్లి మరియమ్మకు చక్కగా చదువు నేర్పించి ఆమె చక్కగా ఆమెను అభివృద్ధి చేసినందుకు గాను, అదేవిధంగా మేము కూడా మా అన్నామ సంస్థలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అన్నమ్మ గారిలాగే మేము కూడా వాళ్ళకి చక్కని చదువు చెప్పి మంచి అలవాట్లు నేర్పించి వాళ్ళ వాళ్ళందరినీ కూడా దేశానికి ఉపయోగపడేటువంటి బిడ్డలుగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ అన్నామ సంస్థలు నిర్మించటం జరిగింది. ఆ సంస్థలో మేమందరం కన్యాస్త్రీలందరం కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అందరినీ తల్లిదండ్రులతో కోఆపరేషన్ తీసుకొని ఒక బిడ్డలుగా, మంచి బిడ్డలుగా తయారు చేయటం అనేది జరుగుతుంది. రేపటి దినాన మేము ఈ యొక్క పులి పాలకురాలైనటువంటి పునీత అన్నమ్మ గారి పండుగను జరుపుకోబోతున్నాము. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. అందరినీ కూడా మా ప్రార్థనలో మేము పెట్టుకుంటామని మనవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.